జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది సేమియా దద్దోజనం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. అసలు కడుపులో చల్లగా అనిపిస్తుంది అనమాట తింటే. అది ఎలాగో చూద్దాము. ముందుగా అయితే నేను ఎసరు పెట్టానండి సేమియా దద్దోజనానికి. సేమియాలు వేయడానికి ఇలా మరుగుతూ ఉండాలండి ఎసరు. ఇలా ఎక్కువ నీళ్ళే పెట్టుకుంటే సేమియా ముద్ద అవ్వకుండా విడివిడిగా వస్తుందండి. నేనైతే ఎక్కువ నీళ్ళే పెట్టాను ఎసరికి. ఇలా మరుగుతూ ఉండగానే ఒక టీ స్పూన్ ఆయిల్, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. నేను బ్యాంబినో తీసుకున్నాను అనమాట. పావు కేజీ అండి, రెండు వందల యాభై గ్రాముల బ్యాంబినో ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ మరుగుతున్న నీటిలో బ్యాంబినో వేసేసానండి సేమియాలు. సేమియాలు వేసాక ఒకసారి ఇలా గరిటెతో కలిపేసుకోవాలి, లేకపోతే ఇలా గట్టిగా అట్టలా పట్టేసుకున్నట్టు అయిపోతాయి అన్నమాట. ఇలా గరిటెతో ఒకసారి ఇట్లా కలిపేసుకుంటా ఉంటే విడివిడిగా వస్తాయండి. నూనె చుక్క ఎందుకు వేసానంటే సేమియాలు అతుక్కోకుండా చక్కగా విడివిడిగా అవుతాయి ఉంటాయండి. లేదంటే కొంచెం ఒక్కోసారి ఇలా ముద్ద కింద అవుతాయి అన్నమాట. అలా కాకూడదని చెప్పి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసానండి. సేమియా కోసమని కొంచెం ఉప్పు కూడా వేసాను అనమాట. నీళ్ళు ఎసరు మరిగాకనే మనం సేమియాలు వేసుకోవాలి. మామూలు చల్లటి నీళ్ళలో సేమియాలు వేసి పొయ్యి మీద పెట్టకండి. బాగా మరుగుతున్న నీళ్ళలోనే సేమియాలు వేయండి. ఇంకా సేమియా అయితే బాగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఇలా వార్చేసుకున్నానండి. నీళ్ళన్నీ వాటర్ పోయి దాని మీద కొంచెం కూల్ వాటర్ కూడా వేసుకుంటే ఇలా చక్కగా ముద్ద అవ్వకుండా ఇలా పొడి పొడిలాడుతూ కనిపిస్తుందండి. సేమియా వాటర్ అంతా ఇలా వడకెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక వెడల్పు గిన్నెలోకి నేను పెరుగు వేస్తున్నానండి. కమ్మటి పెరుగు తీసుకుంటే దద్దోజనం చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక గ్లాసు పాలు కూడా పోస్తున్నానండి. ఇలా పాలు పెరుగు వేయడం వల్ల దద్దోజనం దద్దోజనం టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలండి. ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు చల్లారిన సేమియాలని ఇందులో కలిపేస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉన్నాయో. సేమియా ఉడికిపోయిన తర్వాత చక్కగా నీళ్లు వార్చేసి దాని మీద కొంచెం వాటర్, చల్లటి వాటర్ వేసేస్తే ముద్ద అవ్వకుండా ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి సేమియా.
కింద నుంచి కలుపుతూ ఉండాలండి, లేదంటే కొంచెం సేమియాలు చితికిపోతాయి అన్నమాట. జాగ్రత్తగా ఇలా కింద నుంచి ఇలా మొత్తం అంతా కలుపుకోవాలండి. నాకు పావు కిలో సేమియాకి ముప్పావు లీటర్ పెరుగు పట్టిందండి. ఒక గ్లాసుడు పాలు అలా వేసుకుంటేనే చక్కగా సేమియా ఇలా చక్కగా పలుచగా కనిపిస్తుంది అనమాట. మరీ ముద్దయిపోదండి. ఇలా తినడానికి చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా కలిసిందో. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. నేను నెయ్యి వేసానండి తాలింపుకి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు, పొట్టు మినపప్పు వేస్తున్నానండి. మన క్వాంటిటీని బట్టి తాలింపు పెంచుకోవచ్చండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ తాలింపులు అయితే సరిపోతాయి అన్నమాట. పొట్టు మినపప్పు, పచ్చిశనగపప్పు ముందుగా వేపుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన అల్లం అండి, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి అన్నీ దోరగా వేయించుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో చక్కగా ఇట్లా చేసుకుని తింటే అండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. సమ్మర్ టైంలో కూల్ కూల్గా తినాలి అనుకున్నప్పుడు ఇలా దద్దోజనం చేసుకొని తింటే అండి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర కూడా పోపులో వేసేసానండి. మీకు ఇష్టమైతే కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినచ్చు, లేదు అంటే అప్పటికప్పుడు చేసుకుని కూడా తినచ్చండి. మన హెల్త్కి అయితే చాలా మంచిది, ఎందుకంటే పెరుగుతో చేసుకుంటున్నాం కదా, మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. చాలా సాఫ్ట్ ఫుడ్ అనమాట ఇది. చూడండి, దోరగా వేయించిన తాలింపు మనం దద్దోజనంలో కలిపేసుకుంటున్నామండి. సేమియా దద్దోజనం పైన సన్నగా తరిగిన కొత్తిమీర జల్లుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాల పొడి ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దానిమ్మ గింజలు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా చక్కగా ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి సేమియా దద్దోజనం, చాలా బాగుంటుంది. పొద్దుటే మనం బ్రేక్ఫాస్ట్ కింద తినచ్చు, లేదు అంటే సాయంత్రం స్నాక్స్లా తినచ్చు, లేదంటే రాత్రికి డిన్నర్లా కూడా తినచ్చండి. ఇలా పెడితే అండి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటండి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఈ దద్దోజనాన్ని. సేమియా దద్దోజనం అయితే నచ్చితే వీడియో కనుక నాకు కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.